నమస్తే అండి అందరికీ, హ్యాపీ సండే టు ఆల్. ఈరోజు వచ్చేసి మన సండే స్పెషల్ చికెన్ కర్రీ అండి. చికెన్ని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఇంకా కొత్తగా కొత్తగా చేస్తూనే ఉండాలి. ఎందుకంటే చికెన్ తిన్నంత ఫ్రీక్వెంట్గా నాన్ వెజ్లో నేనైతే ఎక్కువ ఏది తినను. సో ఈ స్పెషల్ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది ముఖ్యంగా ఎవరైతే చికెన్ పీసెస్ తక్కువగా తిని గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటారో అలాంటి వారికి, లేదంటే ఏదైనా ఫెస్టివల్స్కి మనం పూరితో కానీ చపాతీతో పుల్కాస్తో కానీ తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్తో పాటు గ్రేవీ కూడా అండి, అస్సలు మనకి గట్టిగా అవ్వదు. అలా అని మనం ఎంత కావాలంటే అంత గ్రేవీ అనేది క్రియేట్ చేసుకోవచ్చు ఈ కర్రీలో. సో ఈ కర్రీ అనేది చాలా స్పెషల్ అనే చెప్పాలి. నేను ఎవ్రీ టైం ఏదో ఒక వెరైటీ ట్రై చేస్తూనే ఉంటాను, అది మీకు చూపిస్తూనే ఉంటాను. ఇఫ్ అది సూపర్గా ఉండి నచ్చితేనే దీనికి మనం ఒక చిన్న ప్రాసెస్ అయితే చేసుకోవాలి. వచ్చేయండి. సో దీనికి మనం ఒక చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది సూపర్గా ఫామ్ అవుతుంది కర్రీలో. సో దీనిలోకి నేను ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, మనం ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకునేది కూడా ఎలా అంటే ఇవి వేగే టైంని బట్టి చూసుకోండి. ఏది ఎక్కువసేపు వేగాలో అవి ముందుగా యాడ్ చేసుకోండి. ఇలా నేను తీసుకున్న క్వాంటిటీ అనేది ఇది హాఫ్ కేజీ చికెన్. సో దానికి తగ్గట్టుగా నేనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుంటున్నానండి. హోల్ బిర్యానీ మసాలాస్ అన్నీ తీసుకున్నాను. సో ఇవి మనకి లైట్గా ఫ్రై అవ్వాలి. అలాగే కొంచెం క్రీమీగా సూపర్ టేస్టీగా రావడానికి ఇందులోకి మనం కొంచెం కాజు, బాదం, కొబ్బరి ఇవన్నీ కాకుండా ఏ ఒక్క ఇంగ్రీడియంట్ ఉన్నా పర్వాలేదు, ఇవన్నీ ఉండవు కదా అనుకోవద్దు. సో మీకు అసలు ఇవేం లేకపోయినా కొన్ని పల్లీలు కొబ్బరి ఉన్నా సరిపోతుంది, కొంచెం కొబ్బరి గసగసాలు ఉన్నా సరిపోతుంది. సో ఇంగ్రీడియంట్స్ అనేవి ఇలా వీలైతే చూసుకోండి. సో ఇప్పుడైతే నేను చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇలా చికెన్ ఎప్పుడైనా సరే మనం ఏదైనా వెరైటీ చికెన్ పీస్ అనేది డెలిషియస్గా కుక్ అవ్వాలి, కొంచెం పిప్పి పిప్పిలాగా ఉండకుండా. ఇప్పుడు చెస్ట్ పీస్ అనుకోండి, అసలు ఎంతసేపు నమిలినా అంత ఈజీగా మెదగదు కదా. సో అలా ఉండకుండా ఉండాలంటే మ్యారినేషన్ అనేది కంపల్సరీ అన్నట్టు. ఇందులోకి రెండు ఆనియన్స్, రెండు టొమాటోస్ అండి. టొమాటోస్ ఎక్కువగా తీసుకోవట్లేదు ఈ కర్రీలో గ్రేవీ కోసం, మనం ఆల్రెడీ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి. సో ఆయిల్ కూడా చాలాసార్లు చెప్తాను నేను, రిపీట్ చేస్తున్నా అనుకోకపోతే ఆయిల్ అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. ఎప్పుడైనా పేస్టులు అనేవి మనం కర్రీస్లో యాడ్ చేస్తున్నామంటే తప్పకుండా. సో కొంచెం నేను మసాలాలన్నీ డైరెక్ట్గా ఒకేసారి తీసుకోకుండా కొంచెం పేస్ట్లో యాడ్ చేసుకున్నాను, ఇంకొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇవి అనేది కొంచెం మనకు ఒక హాఫ్ వరకు ఇది ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. సో ఆ తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి.
ముందు వేసుకొని వేయించుకున్నామంటే ఆనియన్స్తో పాటుగా అంత బాగుండదండి. సో దేనికి ఎంత టైం ఇవ్వాలో టైం ఇస్తూ కుక్ చేయండి, టేస్ట్ అనేది ఆటోమేటిక్గా సూపర్గా కుదురుతుంది. సో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదా, ఇది జస్ట్ ఒక వన్ మినిట్ వరకు అయితే మనం వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ముక్కలు అనేవి మనకి చప్పగా కుక్ అవ్వకుండా ఉండడానికి నేనైతే ముందే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాను. మిగతాది మనం కర్రీ అంతా అయిపోయే ముందు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టిన ఇంగ్రీడియంట్సే కాబట్టి మసాలా కుక్ అవ్వడానికి ఎక్కువసేపు అయితే ఏం పట్టదు, మనకి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మసాలా పేస్ట్లో నుంచి కూడా మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. సో చూడండి, ఇది మనం కాసేపు అయితే ఎంత ఫ్రై చేసినా కూడా ఈ మసాలాలు అనేవి ఆయిల్లో ఫ్రై అయితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. కాబట్టి మనం ఇది కొంచెం టైం ఇచ్చి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా మధ్యలో మధ్యలో హాఫ్ మినిట్ వన్ మినిట్కి కొంచెం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ మ్యారినేషన్కి తీసుకునేటప్పుడు కడిగి డైరెక్ట్ చికెన్ తీసుకున్నాం అనుకోండి, వాటర్ వచ్చేస్తుంది కదా చికెన్తో పాటు. ఆ చికెన్కి వా ఉన్న వాటర్ వల్ల మనం పట్టించిన ఆయిల్ కానీ, పసుపు, సాల్ట్, లేదంటే కొన్నిసార్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా అంత వాటరీ వాటరీ అయిపోతుంది కాబట్టి అంత బాగా మ్యారినేట్ అవ్వదండి. సో దీనికి నేనేం టిప్ వాడతానో మీకు చెప్తాను, నచ్చితే యూజ్ చేసుకోండి. నేను ఎప్పుడైనా సరే చికెన్ క్లీన్ చేయాలనుకుంటే ఒక బౌల్లో వేసి క్లీన్ చేసి అది ఇంకో బౌల్లోకి తీసుకొని మ్యారినేట్ చేయడం అంటే అనవసరంగా కొంచెం వర్క్ ఎక్కువ అనిపిస్తుంది, మనకి గిన్నెలు ఎక్కువగా అనిపిస్తాయి. సో అలా కాకుండా ఏదైతే చికెన్ తీసుకొచ్చే కవర్ ఉంటుందో నేను ఆ కవర్లోనే చికెన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తాను. ట్యాప్ కింద పెట్టి వాటర్ కవర్లోకి పట్టి మళ్ళీ వంపేయడం, మళ్ళీ ఇంకొకసారి అలా క్లీన్ చేసి ఒకటే బౌల్లోకి మనం వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి తీసుకున్నాం అనుకోండి, బౌల్స్ ఎక్కువ కావవు, చికెన్ వెంట ఎక్కువ వాటర్ కూడా అవ్వదు. మీకు నచ్చితే ట్రై చేయండి, నేనైతే అలాగే చేస్తాను. సో చికెన్ అనేది ఇప్పుడు నేను ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మధ్యలో మధ్యలో మిక్స్ చేసి ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయిపోయినాక టొమాటోస్ అయితే యాడ్ చేసుకున్నాను. టొమాటోస్ మనం చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి గ్రేవీలో తొందరగా మ్యాష్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే అవి తొందరగా కుక్ అయిపోతాయి కాబట్టి ముందే నేను ముక్కలతో అనేది కలపకుండా అలా పైననే యాడ్ చేసి పెట్టాను. ఇప్పుడు చూడండి కర్రీ ఎంత గ్రేవీగా కుక్ అవుతుందో. ఇది మాత్రం మనం చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఒకవేళ అడుగంటేసినా పర్వాలేదు, మళ్ళీ మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఫైనల్గా వచ్చేటప్పటికి అది కర్రీలో కలిసిపోతుంది. దానివల్ల కర్రీకి ఏం టేస్ట్ చేంజ్ అవ్వడం లేదంటే మాడిపోయిన స్మెల్ రావడం అలా ఉండదు.
కాకపోతే లిడ్ క్లోజ్ చేసి టూ టూ మినిట్స్కి ఒకసారి తప్పకుండా ఇలా మిక్స్ చేసుకోండి. ఇంకొకటి, మీరు ఎప్పుడైనా గమనిస్తే నార్మల్గా ఉండే కర్రీ కంటే మనం ఏదైనా ఇలా కొంచెం పేస్ట్ లాంటిది యాడ్ చేసిన వెజిటేబుల్స్ కానీ లేదంటే నాన్ వెజ్ కానీ చాలా డెలిషియస్గా కుక్ అవుతాయి. ఎందుకంటే మరి అంటే ఫ్లేమ్ వల్లనే కాకుండా ఈ పేస్ట్కు కూడా కొంచెం హీట్ అనేది ఉంటుంది కదా, సో ఇది దాంట్లో హీట్ని తీసుకొని ముక్క అనేది చాలా సాఫ్ట్గా డెలికేట్గా తయారవుతుందేమో మేబీ. నేనైతే ఇప్పుడు బ్రింజాలు చేసిన లేదంటే దొండకాయ బెండకాయ ఏం చేసినా కూడా నార్మల్గా ఉండే వాటికంటే మసాలాలో ఉన్న ముక్కలు అనేవి చాలా చాలా డెలికేట్గా సాఫ్ట్గా అనేది తయారవుతాయి. సో ఇందులో మనము చెస్ట్ పీస్ తీసుకున్నా కూడా ఇంత సాఫ్ట్గా ఎలా కుక్ అవుతుందంటే మేబీ అదే రీజన్ అయి ఉంటుంది. సో ఇప్పుడు పుదీనా కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి, కర్రీకి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో తర్వాత నేను ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మామూలుగా మనం ఇలా పేస్ట్ లేకుండా కొంచెం వాటర్ యాడ్ చేసామనుకోండి, మనం ఫస్ట్ తినేటప్పుడు బాగుంటుంది చికెన్ కర్రీ. తర్వాత కొంచెం కర్రీ మిగిలింది అనుకోండి, వాటర్ అనేవి సైడ్కి వచ్చేస్తుంటాయి, లేదంటే ముక్కలు అనేవి కొంచెం మసాలా కానీ కారం కానీ సైడ్ అయిపోతుంది పీసెస్ నుంచి. సో ఈ కర్రీలో అలా అవ్వదండి. మీరు వాటర్ మీ రిక్వైర్మెంట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఎక్కువగా అయితే ఏం పీల్ చేయదు, మనం ఎంత గ్రేవీ తీసుకుంటామో ఆ గ్రేవీ అలాగే ఉంటుంది, జస్ట్ కొంచెం తగ్గుతుంది అంతే తప్పితే ఎక్కువగా అయితే లాగేయదు. సో దాన్ని బట్టి మీరు వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంత ఒక పించ్ అంత గరం మసాలా జస్ట్ పైనుంచి అలా యాడ్ చేశాను. కర్రీ అంతా అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది అలా పైన కొద్దిగా యాడ్ చేయడం వల్ల. ఇది లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ కుక్ చేయండి అంతే. ఫైనల్గా మన కట్ చేసిన కొత్తిమీర అంతే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ డూపర్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.